మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. Good morning my son, see this అంటూ పొంగి పొర్లుతున్న డ్రైనేజీని చూపించింది ఓ మహిళ.
Flops.
ఎమ్మెల్యేజీ జర దేకో అంటూ షాక్ కొడుతున్న విద్యుత్ స్తంభాన్ని చూపించింది మరో మహిళ.
Why this Kolaveri, Kolaveri,
మా ఇంటి వరకు మంచినీళ్ళు రానే రావడం లేదంటూ ఇంకో మహిళ ఫిర్యాదు చేస్తే మధ్యలో దూరి పెద్దరికం చేయాలనుకుంటున్న నేతలకు జలకిచ్చినంత పనిచేశారు అక్కడ మహిళలు.
Kolaveri D. Why
సమస్యల వలయంగా ఉన్న మా రాజ్యానికి సాల్వ్ చేసే రాజే నువ్వేనంటూ వారందరూ సమస్యల చిట్టాను ఆయన ముందుంచగా ఐదు రోజుల్లో ఓ కొలిక్కి తేకపోతే your on fit అంటూ లేఖ రాసిస్తానంటూ అధికారికి షాక్ ఇచ్చేశారు ఎమ్మెల్యే.
రెండుసార్లు ఇప్పుడు ఇప్పుడు మొన్న చెప్పినా ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, దాని మీద చూడకుంటే ఇవాళ అన్ఫిట్ అని రాసిస్తా.
this Kolaveri, Kolaveri, Kolaveri D. Rhythm.
కాస్త గ్యాప్ అనంతరం నియోజకవర్గంలో అడుగుపెట్టిన ఎమ్మెల్యే వాడొచ్చాడు వీడొచ్చాడు కాదు, మీ శ్రీ గణేష్ వచ్చాడు, ఇక మీ సమస్యలు తీర్చే బాధ్యత నాదిదంటూ భరోసాను అందించేశారు.
మరి వాళ్ళకి నీళ్ళు కానీ మిగతా సమయం కావాల్సిన వసతులన్నీ తీసుకొచ్చి కష్టంగా నువ్వు ఒక ఒక ఐదు రోజులు అని రాసుకో. నువ్వు పదిహేను రోజులు అంటే పని కాదు కానీ
Why this Kolaveri, Kolaveri, Kolaveri D. Maintain please.
సోదరి మరణం అనంతరం కాస్త గ్యాప్ ఇచ్చిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఇక ఈ రోజు పర్యటనతో ప్రజల్లోకి వచ్చారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లోని ఎరికల బస్తీలో సమస్యల వలయంగా పరిస్థితులు మారడంతో వారి ఆహ్వానంతో స్థానిక నాయకుడు చిర్రబిడ్డ సంతోష్ యాదవ్ విజ్ఞప్తితో నేడు పర్యటన చేపట్టారు. కళ్ల ముందే నిజరూపంగా పొంగిపొర్లుతున్న డ్రైనేజీలు పొంగిపొర్లుతుండగా వాటిని దాటుతూ సమస్య వలయంలో అడుగుపెట్టారు. ఓవైపు మాస్, మరోవైపు క్లాస్, రెండింట కలయికగా ఉన్న ప్రాంతంలో అడుగుపెట్టగానే స్థానిక నాయకులు ఆయనకు స్వాగతం పలికారు. డీసీ సమ్మయ్యతో పాటు వివిధ శాఖల అధికారులతో పర్యటన చేపట్టగా ఎరకల బస్తీలో మహిళలంతా ఆయన రాగానే సమస్యలు వివరించే పనిలో పడ్డారు. నడవలేని స్థితిలో ఉన్న ఇరుకు గల్లీలు, చావైనా బయటకు తీసుకువెళ్లలేని పరిస్థితులు, ఇంతలా అక్కడ పరిస్థితి ఉండగా తమకు ఒక చిన్న కమ్యూనిటీ హాల్ కావాలన్న విన్నపాల మధ్య గరీబోల గల్లి చిన్నది అంటూ అందులో నుంచి నడక సాగిస్తూ ముందుకు సాగారు.
గల్లీ సిన్నది గరీబోళ్ల కథ పెద్దది, వాళ్ళున్న ఇళ్ళు కిళ్ళి కొట్ల.
సమస్యను చెప్పడం కాదు, నేరుగా చూపించిండంటూ అధికారులతో కలిసి ఆయన పర్యటన చేపట్టగా విద్యుత్ శాఖ, వాటర్ వర్క్స్, పారిశుద్ధ్యంతో పాటు పలు శాఖల అధికారులతో కలిసి పర్యటన చేపట్టగా ఎక్కడ చూసినా వర్షానికి షాక్ కొడుతున్న స్తంభాలతో స్థానికులు ఇబ్బంది పడుతున్నట్లు ఆయనకు వివరించారు. దీంతో వారం రోజులుగా చర్యలు తీసుకోవాలంటూ విద్యుత్ శాఖ అధికారులకు క్లాస్ తీసుకోవడం పాటు ఎన్ని పనులున్నా వాటిని పక్కకు పెట్టి గరీబోల సమస్యలు మొదటగా తీర్చాలంటూ అధికారులకు సూచించారు. అనంతరం డ్రైనేజీ వ్యవస్థతో పాటు మంచినీటి సరఫరా సరిగ్గా లేదని, కొన్ని ఇండ్లకు మంచినీరు స్వల్పంగా వస్తుందండి, దానికి తోడు బోరు నీటి సరఫరా కల్పించాలంటూ కోరగా వెనువెంటనే అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో పాటు నిధులు తెచ్చే బాధ్యత తనదని, వెంటనే పనులు జరిగేలా చూడాలంటూ వారికి సూచించారు.
నీది ఏంటంటే ఈ సేవరేజ్ వాటర్ది మీకు ఏం పైప్ లైన్కి ఏం కావాలో ఫండ్స్ ఏం కావాలో తెచ్చిస్తా, కానీ మీరు దానికి ప్రపోజల్ అయితే పెట్టండి. ఇప్పుడు ఎన్ని
లక్ష్మయ్య దొడ్డితో పాటు పలు ప్రాంతాల్లో ఏరులై పారుతున్న డ్రైనేజీ వ్యవస్థ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు అధికారులు పదిహేను రోజుల సమయం కోరితే ఐదు రోజుల్లో ఓ కొలిక్కి తేవాలంటూ ఆదేశించడంతో పాటు కాదు కూడదంటే మీరు పనితనం సరిగ్గా లేదని, మీరు అన్ఫిట్ అంటూ ఉన్నతాధికారులకు లేఖ రాసి ఇక్కడ బాధ్యతల నుండి తప్పిస్తానంటూ హెచ్చరించారు. కార్యక్రమంలో అధికారులు డీఈలు Dharmareddy, Anjaneyulu, water works D G M Sagar, A E Hakim, Transco A E Sridhar, పర్యటనలో బస్తీ అధ్యక్షుడు యజ్ఞేష్, స్థానిక నాయకులు నాగేంద్ర యాదవ్, బద్రీనాథ్, శ్యామ్ సుందర్, ఉమాశంకర్, బాబురావు, నర్సింగ్, రషీద్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇప్పుడే మన ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు ప్రజాపాలన వచ్చింది, అన్ని మంచిది అవుతుంది. మీకు ఏమేం కావాలా గౌరవ ముఖ్యమంత్రి గారికి అన్నీ తెలుసు, అన్నీ మీకు అందించే విధంగా మేము అందరం పనిచేసి మీకు ఇప్పిస్తాం. కొంచెం ఓపిక పెట్టండి.
బస్తీ పర్యటనలో సహాయం కోరుతూ వచ్చిన మహిళలకు నేనున్నానంటూ భరోసాను అందిస్తూ ఇన్నాళ్లు ఓ లెక్క, ఇకపై ఓ లెక్క, పదేళ్ల పాలనతో దోపిడికి గురైతే ఇక మా పాలనలో ప్రజాపాలన సాగుతుందంటూ భరోసాను ఎమ్మెల్యే శ్రీ గణేష్ అందించగా పదిహేను రోజుల కాలం సమస్య పరిష్కారానికి అధికారులు సమయం కోరితే నైన్ I అంటూ ఆదివారం రోజుల్లో తేలిపోవాలంటూ ఆదేశాలు జారీ చేయగా ఎమ్మెల్యే వచ్చిన పని జరగలేదని తెలిస్తే మాత్రం ఇక దబిడి దిబిడి అంటూ హెచ్చరించేలా వారికి చురకలంటించినంత పనిచేయడం. బిల్లు కట్టు, మీటర్ పెట్టు, నగదిచ్చుకో, పవర్ పునరుద్ధరించుకో,
అంటే బిల్లు కట్టమంటాడు, లేదు కట్ చేసిపోతా అంటాడు. కట్.
జీరో బిల్ అంటూ మాట చెప్పారో మీ కరెంటు కట్టంటూ అధికారులు ఆదేశిస్తే ఈ గరీబోలంతా ఇదెక్కడి గోలా అంటూ ఆగమాగమయ్యారు.
कितना बिल आया देखो, बहुत बहुत बिल आ रहा हमारे को, जरा देख के बोलो, लगाओ बोलो। जीरो अकाउंट बोलते बोल के जीरो अकाउंट भी नहीं बोले हमारे को।
వేలల్లో బిల్లులో వైపు కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చింది కాదా అంటూ నిర్లక్ష్యంగా ఉంటే బిల్లు మాట తీసి గట్టు మీద పెడితే కుప్పలు తెప్పలుగా మరీ వారికి ఆర్థిక భారమైపోయింది.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఉంది సార్. ఇండ్ల బాసన్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. గవర్నమెంట్ క్వార్టర్స్లో ఉన్నాం సార్ ఇక్కడ. కొంచెం మాకు దయచేసి జీరో బిల్లు కావాలి సార్. ఇది.
బిల్లు కడతారా, మీటర్ తీసుకెళ్లమంటారా అంటూ అధికారులు జలకిస్తే రూపాయి రూపాయి కూడబెట్టిన సొమ్ము అక్కడే కట్టి వారి బ్యాగులు నింపేస్తే శాంతించి విద్యుత్ పునరుద్ధరించి అధికారులు వారి పనితనం చూపిస్తే మా గోస వినండి సార్ అంటూ అక్కడ గరీబోలు గగ్గోలు పెడుతున్నారు. ఏంటి ఈ జీరో బిల్ కథ అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్ జీరో బిల్ అంతా తూచ్. నేటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో. మనం చూస్తుంది రెండో వార్డులోని కట్టమీద బస్తీ పరిస్థితి. ఇక్కడ ఉండేది దాదాపుగా అంతా గరీబోలే. గతనాటి కాలంలో ఇక్కడ ప్రభుత్వం హౌసింగ్ స్కీమ్ కింద ఇల్లు కేటాయించి అందించగా గరీబోల బస్తీగానే ఆ ప్రాంతం ఉంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీతో వారంతా మాకు జీరో బిల్లోకి వస్తామంటూ బిల్లులు కట్టడం పక్కన పెట్టేశారు. ఇలా ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి బిల్లు కట్టిన వారు కొందరైతే మరికొందరు పాతవి మాఫీ చేస్తారు కావచ్చు అంటూ ఆశతో వాటిని కట్టడం మానేశారు. దీంతో ఆ బిల్లు కాస్త వడ్డీకి వడ్డీగా మారి వేలలోకి చేరుకోగా ఇక బకాయిల వసూలులో ముందుండే విద్యుత్ శాఖ నేరు కొరడా జులిపించింది. బిల్లు కట్టాల్సిందే అంటూ ఆకస్మికంగా వారి ఎంట్రీ ఇవ్వడంతో అంతా అవగా బిల్లు కడతారా, మీటర్ తీసుకుని వెళ్లిపోమంటారా అంటూ వాటిని తీసి పట్టుకు వెళ్లినంత పనిచేశారు. దీంతో ఎటూ తేల్చుకోలేక కొందరు అక్కడే పేమెంట్ కౌంటర్ అధికారులు ఓపెన్ చేయడంతో వారికి చెల్లించే విద్యుత్ సరఫరా పునరుద్ధరించుకోగా బిల్లు కట్టని కొందరు విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. దీంతో ఏం చేయాలో అర్థం కాక కొందరు ఇదెక్కడి తీరని ప్రశ్నించగా వినాయక మండపం కోసం కరెంటు వినియోగిస్తే ఆ బిల్లు కాస్త ఇరవై ఆరు వేలు వచ్చిందంటూ మరో బాధితులు వాపోయారు. మరికొందరు స్థానిక నాయకులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు సమాచారం అందించడంతో వారం రోజుల పాటు కాస్త సమయం ఇవ్వండి అంటూ అధికారులకు ఫోన్లో సూచించారు. అయితే ఇన్నాళ్లు తాము జీరో బిల్ కిందే ఉన్నామనుకుంటే కరెంటు బిల్లు కట్టలేదని, మీటర్ రీడింగ్ రెండు వందల కన్నా తక్కువగా ఉన్నప్పటికీ బిల్లు మాత్రం వస్తుందని, ఇప్పటికైనా తన జీరో బిల్లు పథకం కిందికి తీసుకురావాలంటూ కోరుతున్నారు.
సార్ ఇది ఇక ఇక్కడ కృష్ణానగర్ కట్టమైసమ్మ గుడి కాడ జీరో బిల్ చేస్తున్నారు సార్, ఇంతవరకు చేయలేరు.
వాస్తవానికి అయితే ఈ కట్టమైసమ్మ దగ్గర ఉన్న అన్ని బీద వాళ్ళే, అందరికీ వర్తిస్తుంది ఇది జీరో బిల్. ఆ బీరో జీరో బిల్ చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మా
స్థానిక నాయకుడు ఆంజనేయులు వారందరికీ సర్ది చెప్పగా సమాచారం అందుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ వారితో నేరుగా ఎంట్రీ ఇచ్చి ముచ్చటించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకం వర్తించేలా చేయడం తన బాధ్యత అని, త్వరలోనే ఇక్కడ క్యాంపు ఏర్పాటు చేసి జీరో బిల్లు అమలు చేసేలా చూస్తానని, కావలిస్తే తానే స్వయంగా నాలుగు గంటలు కూర్చొని మీ సమస్య తీరే వరకు ఇక్కడే ఉంటానంటూ భరోసానందించారు. ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకం అందేలా చూడడం తన బాధ్యత అని, అందుకు తన వంతుగా కృషి చేస్తానని, అధికారులు కాస్త బిజీ షెడ్యూల్ కారణంగా ఇక్కడ క్యాంపును ఏర్పాటు చేయలేకపోయారని, త్వరలో క్యాంపు ఏర్పాటు చేస్తానంటూ హామీ అందించారు. పర్యటనలో స్థానిక నాయకుడు సీనియర్ నాయకుడు ముప్పిడి మధుకర్, నరేష్, ఆంజనేయులు, షేక్ నయీం, దర్గా రవి, సాయితో పాటు పలువురు పాల్గొన్నారు.
जैसे आपको डिले हो रहा, हम आपके पास ही नहीं पूरे कंटोनमेंट कॉन्स्टिट्यूंसी में जिधर जिधर ऐसा इशू है सबको रिजॉल्व करने के लिए मैं इलेक्ट्रिसिटी डिपार्टमेंट वालों को सबको बुलाया, एडी रह दो, यही रह दो, सबको बुला के हम बात करें। हम वो लोग भी कैंप लगा दे बोले, वो लोग कुछ दूसरा काम के वजह से बारिश आया ना बीच में, तो उनको करंट शॉक लग रहा, वो इशू में वो डाइवर्ट हो गए। अभी बात करें, आर डी ओ साहब भी आ रहे तो आपका काम हो जाता। अगर ये।
జీరో బిల్ ప్రస్తుతం కంటోన్మెంట్లో చాలా చోట్ల అమలు కాకుండా సిల్వర్ కంపౌండ్ తో పాటు గరీబోళ్ల ఇలాకాలో ఓవైపు కంటోన్మెంట్లో మరోవైపు జీహెచ్ఎంసీ మధ్య సయోధ్య లేని కారణంగా ఆ పథకానికి చాలా మంది నోచుకోలేని పరిస్థితి కాగా అమలైన పథకాన్ని నిరుపేదలందరికీ అందించాలంటూ స్థానికులు కోరుతుండగా మరి ఈ సమస్య ఎన్ని రోజుల్లో తేలిపోనుందో వేచి చూ అధికార పార్టీపై నిప్పులు చెరిగారు. వారి ప్రభుత్వం రావడం కూడా మనకు మంచిదైందంటూ సెలవిచ్చారు. ప్రభుత్వం మారగానే నత్తనడక నడుస్తున్న పనులను పరిశీలించడంతో పాటు అసలు పనిని పక్కకు పెట్టి కొసరు పనులేంటంటూ ప్రశ్నించారు. పేదలకు ఒక న్యాయం, పెద్దోళ్లకు ఒక న్యాయమా అంటూ ప్రశ్నిస్తూనే మూసీ నది సుందరీకరణ పేరుతో లక్ష కోట్ల రూపాయల కుంభకోణానికి తెరలేపుతున్నారంటూ ఆరోపించారు. లష్కర్తో పాటు మొదలైన కంటోన్మెంట్ గులాబీ నేతలంతా గులాబీ రథసారథి వెంట నడవగా పజ్జన్న మాత్రం ఈనాటి పర్యటనకు దూరంగా ఉండిపోయారు. తలసాని వెంట నిలిచి దారి చూపగా, కార్పొరేటర్లు తోడుగా నిలిచి వెంట నడవగా మురుగు శుద్ధి కేంద్రాల పరిశీలనతో అధికార పార్టీ తీరు ఇలా ఉందంటూ కేటీఆర్ తెలియజెప్పారు.
చీకటిని చూస్తేనే కదా వెలుగు విలువ తెలిసేది, గాడిదని చూస్తేనే కదా గుర్రం విలువ తెలిసేది, చిట్టినాయుడిని చూస్తేనే కదా కేసీఆర్ విలువ తెలిసేది. అందుకే
ఫతేనగర్ మురుగు శుద్ధి కేంద్రాన్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పరిశీలించారు. భాగ్యనగరంలో ఉన్న ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ముఖ్య నాయకులతో కలిసి కూకట్పల్లి బాటపట్టగా కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు నేతృత్వంలో పర్యటన సాగింది. మాజీ మంత్రులు talasani srinivas yadav, సబితా ఇంద్రారెడ్డితో కలిసి పర్యటన చేపట్టగా ఫతేనగర్లోని ఎస్టీపీని ktr పరిశీలించారు. బీఆర్ఎస్ ముఖ్య నేతల బృందంతో పర్యటన చేపట్టగా శుద్ధి కేంద్రంలో జరుగుతున్న పనులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ముప్పై ఒక చోట్ల ఎస్టీపీ కేంద్రాలను ఏర్పాటు చేసి నాడు నిధులు కేటాయించగా ఇప్పుడు పనులు ఇంకా నత్తనడక సాగుతుండడంపై ఆరా తీశారు. తమ నిధులు కేటాయించిన పనులు ప్రస్తుతం ఇంకా పూర్తి కాకపోవడంపై ఆరా తీయడంతో పాటు వెంటనే నిధులు మంజూరు చేసి పనులు పూర్తి చేయాలని కోరుతున్నట్లు తెలియజేశారు. ఇప్పటికే పలు చోట్ల మురుగునీరు శుద్ధి చేసి బయటకు వదలడం జరుగుతుందని, మురుగునీరు శుద్ధి యంత్రాలతో అంతటి పని జరుగుతుందంటూ వ్యత్యాసాన్ని తెలియజెప్పారు. జరుగుతున్న పనులు చూడాల్సింది పోయి మూసీ నదిని సుందరీకరణ పేరుతో లక్షల కోట్లు కేటాయిస్తామనడం పలు అనుమానాలకు తావిస్తుందని, ఇది మరో కుంభకోణంగా కనిపిస్తుందంటూ ktr ఆరోపించారు. ప్రభుత్వ పథకాలు అమలు సరిగ్గా లేదంటూ ఆరోపిస్తూనే హైడ్రా పేరుతో గరీబులకు న్యాయం, బడాబాబులకు మరో న్యాయం అమలవుతుందంటూ ktr ఆరోపించారు. పర్యటనలో ఎమ్మెల్యేలు మాగంటి గోపినాథ్, మర్రి రాజశేఖర రెడ్డి, కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజల నగేష్, కంటోన్మెంట్ నేతలు నివేదిత సాయన్న, కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్, కార్పొరేటర్లు మహేశ్వరి, మాజీ కార్పొరేటర్ శేషకుమార్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారి అన్నలు, తమ్ముళ్ళు వాళ్ళనేమో ప్రభుత్వం ముట్టుకోవట్లేదు. పేదవాడు, నోరు లేని వాడిని మాత్రం తీసవతల పాడేస్తా ఉన్నారు, బుల్డోజర్ కింద నలిపేస్తా ఉన్నారు. కానీ ఒక్క మాట మాత్రం పక్కా, ఎక్కడ ఎవరిని బుల్డోజర్ ద్వారా వాళ్ళ ఇల్లు కూలగొట్టినా మేం కట్టిన ఇల్లే రెడీగా ఉన్నాయి నలభై వేలు, అందుకెళ్ళి వెంటనే ఇయ్యండి, వాళ్ళ రోడ్డు మీద పాడేయకండి.
అక్కడ మీడియా సమావేశంలో అధికార పార్టీపై మండిపడ్డ ktr ఇక తెలంగాణ భవన్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఒక వంతుకు మంచిదే అయ్యిందంటూ తెలియజేయగా, ప్రజలకు ఎవరి పాలన ఎలా ఉంటుందో స్పష్టమైందంటూ తెలియజేయగా, గ్రేటర్ ఎమ్మెల్యేలు ముఖ్య నాయకులంతా తరలిరావంటూ ktr కోరితే పజ్జనతో పాటు ఆయన టీం నేటి కార్యక్రమానికి దూరంగా ఉండగా గులాబీ నేతల హాజరుతో మాత్రం నేటి పర్యటన విజయవంతంగా
రండి, తరలిరండి. మీ సభ్యత్వం మన వికసిత్ భారత్ నిర్మాణంలో భాగస్వామిగా మారే అవకాశాన్ని మీ వంతుగా అందుకోండి అంటూ సభ్యత్వ నమోదులో బోర్డు నామినేటెడ్ సభ్యుడు జన్యావుల రామకృష్ణ జోరు పెంచారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడిగా, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా పార్టీ తన మీద పెట్టిన బాధ్యతతో ఇక టార్గెట్ ను రీచ్ కావటానికి రామకృష్ణ పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. అందులో భాగంగా వార్డుల వారీగా పర్యటనలు చేయటంతో పాటు కాలనీలు, బస్తీల వారీగా సభ్యత్వ నమోదు చేయించే కార్యాచరణతో ఆయన ముందుకు సాగుతున్నారు. అందులో భాగంగా ఒకటి ఆరో వార్డుల్లో నేడు ప్రత్యేకంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాలను నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ నిర్వహించారు. స్థానిక వార్డు అధ్యక్షుల సారథ్యంలో కాలనీలో ప్రత్యేకంగా సభ్యత్వ నమోదుపై దృష్టి పెట్టి చేతల్లో చేయించే పనులు నిమగ్నమయ్యారు. ఒకటో ward Boinpally Varun cooperative society, Ayyappa ఆలయం, ఆరో వార్డుతో పాటు పలు చోట్ల సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. బీజేపీ ద్వారానే భారతదేశ అభివృద్ధి సాధ్యమని, వికసిత్ భారత్లో మీరు సైతం భాగస్వాములు కావాలంటూ పిలుపునివ్వడంతో పాటు వార్డుల వారీగా స్పెషల్ డ్రైవ్ కొనసాగించనున్నట్లు రామకృష్ణ తెలియజేశారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు బొట్టు శంకర్, సునీత, ఏకాంబరం, వాసాజీరావు, శ్రీను, అశోక్, శ్రీకాంత్, రేణుక, వెంకటేష్, లీలాతో పాటు వరుష్ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ వాసులు పాల్గొన్నారు.
ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున, నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ తరఫున వచ్చిన పైసలతోనే చేస్తున్నాం. గతంలో టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఉండే, ఆయన కూడా ఒక్క రూపాయి ఇయ్యలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి దాదాపు సంవత్సరం అవుతుంది, ఒక్క రూపాయి ఇయ్యలే. మీకు వాటర్కి మేము అడిషనల్ వాటర్ ఇవ్వాలా, రోజు రోజు ఇవ్వాలంటే ఇరవై నాలుగు కోట్లు అడుగుతుండ్రు రేవంత్ రెడ్డి వచ్చి. ఇవ్వగలుగుతామా కంటోన్మెంట్ బోర్డు? మాకున్న జాగాలు అమ్ముకుంటే కూడా రావు. అంత హ్యూజ్ డిమాండ్ ఉంది స్టేట్ గవర్నమెంట్. ఎందుకు మనం కంటోన్మెంట్లో లేమా? మనం తెలంగాణ లేమా? హైదరాబాద్ తెలంగాణకు ఓటేస్తలేమా? తెలంగాణ
మధ్యప్రదేశ్ పర్యటనలో ఉన్న భాగ్యనగర కార్పొరేటర్లు ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయాన్ని దర్శించుకోవటంతో పాటు ఇక అక్కడి పరిశుభ్రతపై అధ్యయనం చేసే పనిలో నిమగ్నమయ్యారు. ఇండోర్లో గ్రేటర్ హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి ఆధ్వర్యంలో జీహెచ్ఎంసీ ఉన్నతాధికారుల పర్యవేక్షణలో శుభ్రతతో పాటు అక్కడి పరిస్థితులపై అధ్యయనం చేస్తుండగా ఈ పర్యటన కొత్త అనుభవాన్నిచ్చినట్లు మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలిపారు. ఇండోర్ మేయర్ పుష్యమిత్ర భార్గవజీని మర్యాదపూర్వకంగా కలవటంతో పాటు అక్కడ అమలవుతున్న విధానాలను అడిగి తెలుసుకున్నారు. కార్పొరేటర్లకు మేయర్ భార్గవ్ స్వాగతం పలకగా వారి స్వాగతాన్ని అందుకుని కాసేపు అక్కడి పరిస్థితులను, శానిటేషన్ విభాగం పనితీరును అడిగి తెలుసుకున్నారు. ఇండోర్ అధికారులతో సమావేశం నిర్వహించడంతో పాటు వారితో పలు సమస్యలపై ముచ్చటించారు. అనంతరం ఓంకారేశ్వర ఆలయంలో ఉజ్జయిని మహాకాళేశ్వరుడికి భస్మహారతిని మేయర్ గద్వాల విజయలక్ష్మితో కలిసి కార్పొరేటర్లు నిర్వహించారు. స్వామివారికి ప్రత్యేక పూజలను కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు నిర్వహించారు. పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతిని పురస్కరించుకుని నిర్వహించిన కార్యక్రమానికి అతిథిగా పాల్గొనడంతో పాటు దివ్యాంజన్ కార్యక్రమంలో పలువురు వికలాంగులకు కావాల్సిన సామగ్రిని బీజేపీ నేతలు అందించారు. కంటోన్మెంట్ ఎన్ఐఈపీఐడీలు స్వర్గీయ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతిని పురస్కరించుకుని దివ్యాంజన్ వారి సహకారంతో వికలాంగులకు వీల్చైర్లు, బ్యాటరీ సైకిళ్లు, వినికిడి పరికరాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా దీన్ దయాళ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం వారికి సామగ్రి పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించగా కార్యక్రమంలో అతిథులుగా deputy director Sanjay Singh, B J P రాష్ట్ర కార్యవర్గం సభ్యుడు బానికా మల్లికార్జున్ పాల్గొన్నారు. వారికి ఉచితంగా సామగ్రిని పంపిణీ చేయడంతో పాటు వేడుకల్లో భాగంగా ఈ రోజు వికలాంగుల కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలతో పాటు పలువురు పాల్గొన్నారు.
आप हाँ? उधर से ही है। आपका नाम क्या है? दीनदयाल उपाध्याय गांधी जन्मदिनम। ये बहुत बड़ा नेता है हमारा, ऐसे वाला देश में है बोल के हम लोग अपन जी रहे हैं। आज सबसे पाकिस्तान, बांग्लादेश, श्रीलंका से अपना देश क्यों बड़ा है? आज हम सब हिंदू मुस्लिम जैसा मिलजुल के है तो इसका कारण इन लोगों का ही है।
మనం చెప్పటం కాదు, మనం చేసి చూపి పది మందికి ఆదర్శంగా నిలుద్దామంటూ ఆ కాలనీవాసులు ముందుకు కదిలారు. కాలనీవాసులంతా ఒకటి చేసి మోమాట పడకుండా వారంతా చీపుర్లు పట్టి ఆ ప్రాంతాన్ని శుభ్రం చేయగా, మేము శుభ్రతలో భాగస్వాములమయ్యాం, మీరు సైతం ముందుకు రండి అంటూ పిలుపునిచ్చారు. వారితో మొదలైన ఈ కార్యక్రమం వార్డుల వారీగా కాలనీవాసులంతా నిర్వహించి శుభ్రతకు మారుపేరుగా కంటోన్మెంట్ నిలవాలని కోరుకుంటున్నట్లు సోషల్ వర్కర్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా తెలిపారు. స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా కంటోన్మెంట్ ఐదో వార్డు వాసవినగర్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సోషల్ వర్కర్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా ఆధ్వర్యంలో కాలనీవాసుల సహకారంతో రోడ్లను ఊడ్చి పరిశుభ్రతే ముఖ్యమంటూ తెలియజేయగా, చీపుర్లు పట్టి పరిసరాలను శుభ్రపరుస్తూ అందరూ ముందుకు రావాలంటూ వారంతా పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు నాగేశ్వరరావు, దఫేదార్ నరేష్, కోట నాగేశ్వరరావు, గంపా సాయి, అమర్నాథ్, శ్రీనివాస్, రాంబాబు, రాకేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఓవైపు సభ్యత్వంపై దృష్టి, మరోవైపు పండిత్ దీన్ దయాళ్ జయంతిని పురస్కరించుకుని కార్యక్రమాలు. ఆ రెండింటా నేనే అంటూ ఎంపీ ఈటల రాజేందర్ ముందుకు సాగారు. మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో పలు చోట్ల సభ్యత్వ నమోదు కార్యక్రమాలతో పాటు పలు కార్యక్రమాల్లో అతిథిగా ఎంపీ ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఈస్ట్ ఆనంద్ బాగులో బీజేపీ నేతలతో కలిసి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు ప్రతి ఒక్కరూ సభ్యత్వ నమోదుపై దృష్టి పెట్టాలంటూ పిలుపునిచ్చారు. పండిత్ దీన్ దయాళ్ జయంతిని పురస్కరించుకుని దీన్ దయాళ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం జీహెచ్ఎంసీ కార్మికులకు తమ వంతుగా రైస్ బ్యాగులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో parliament convener Ake Srinivas, assembly convener J N Venkatesh, Bhanuprakash Balachander, V K Mahesh, senior నాయకులు బిటోబా, మాణిక్రెడ్డి, పిట్టల నాగేష్తో పాటు పలువురు పాల్గొన్నారు. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో మేము సైతం అంటూ కాలనీవాసులు ముందుకొచ్చి పరిసరాలను శుభ్రం చేసి మొక్కలు నాటి భాగస్వాములు అయ్యారు. కంటోన్మెంట్ ఏడో ward Gunrock teachers colony Ambedkar community hall వద్ద కంటోన్మెంట్ బోర్డు సిబ్బందితో కలిసి స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఒక మొక్క అమ్మ పేరుతో మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు నాంది పలికారు. ఈ కార్యక్రమంలో రాజు, రజనీకాంత్, ప్రభు, గోకుల్, రమేష్, శ్రీధర్, అను, రవీంద్రనాథ్ తదితరులు పాల్గొన్నారు. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా పలు కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని వారు తెలిపారు. భారీగా కురుస్తున్న వర్షాలతో మోండా డివిజన్ జైల్ఖానా వద్ద కూలిన పురాతన భవన శిథిలాలను మేరీ సంఘం నాయకులు పరిశీలించారు. శిథిలమైన భవనాలు కూలడంతో ఎనిమిది మంది దర్జీ కులస్తుల మిషన్లు, దుస్తులు ధ్వంసమయ్యాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. బాధితులను మేరీ సంఘం నాయకులు పరామర్శించారు. మాజీ అధ్యక్షుడు Kovvur Bhaskar, హడక్ committee convener Venkateswararao, co convener Nagender, Narasimharao, Secunderabad zone three అధ్యక్షుడు పోదెల సత్యనారాయణ, మాజీ అధ్యక్షుడు చంద్రశేఖర్, నందగిరి నరేష్, రమేష్, వెంకటేష్, రమేష్, జయకుమార్, శ్రీనివాస్, ఉపేందర్, శ్యామరావు, యాదగిరి తదితరులు పాల్గొన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.